ఆగస్టు 9వ తేదీన పీజీ వైద్య విద్యార్థి డాక్టర్ మౌనితాను కలకత్తా ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నందు సివిల్ వాలంటీర్ సంజయ్ రామ్ అత్యంత కిరాతకంగా రేప్ చేసి హత్య చేసినందుకు నిరసనగా ఈరోజు పొదిలి పట్టణంలో మానవతా సేవ స్వచ్ఛంద సంస్థ, ఆర్ఎంపీ మరియు పీఎంపీ అసోసియేషన్లు, ప్రభుత్వ వైద్యాధికారులు, ప్రభుత్వ వైద్య సిబ్బంది, పొదిలి పట్టణ విద్యావేత్తలు, మేధావులు ఆధ్వర్యంలో భారీ శాంతి ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ ఎస్పి బాలయ్య, బెల్లంకొండ విజయలక్ష్మి, విశ్రాంతి విద్యాశాఖ అధికారి కె యలమందారెడ్డి, బిట్స్ కాలేజ్ అధినేత డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు తదితరులు ప్రసంగిస్తూ సివిల్ వాలంటీర్ సంజయ్ రామ్ ఆగస్టు 9వ తేదీన కల్కత్తా ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డాక్టర్ మోనితాను అత్యంత కిరాతకంగా రేప్ చేసి హత్య చేస్తే ఇంతవరకు నిందితులపై చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గమని, ఒకవైపు సివిల్ వాలంటీర్ సంజయ్ రాయ్ని నేనే అత్యాచారం చేశాను, కావాలంటే నన్ను ఉరి తీసుకోండి అంటూ హేళనగా మాట్లాడుతున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మేధావులు, విద్యావేత్తలు తదితరులు ఈ శాంతి ర్యాలీలో పాల్గొని తమ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు.
సిబ్బందిపై దాడులను
ఆపాలి. వైద్య సిబ్బందిపై దాడులను స్త్రీలపై అత్యాచారాలు స్త్రీలపై అత్యాచారాలు We want We want We want We want మహిళా డాక్టర్లపై హింస
ఆపాలి. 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 Justice. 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 సమాజానికి శాపం.
మహిళా డాక్టర్లపై హింస మహిళా డాక్టర్లపై హింస.
సమాజానికి శాపం.
వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి. స్త్రీలపై అత్యాచారాలు We want We want వైద్య సిబ్బందిపై దాడులను స్త్రీలపై అత్యాచారాలు We want We
ఆపాలి. Justice. Justice. ఆపాలి. ఆపాలి. Justice.
మౌమితాపై జరిగినటువంటి అత్యాచారాన్ని, మౌమితాపై జరిగినటువంటి అత్యాచారాన్ని.
వైద్య సిబ్బందిపై దాడులను, స్త్రీలపై అత్యాచారాలు, స్త్రీలపై అత్యాచారాలు. We want
మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మౌమిత అత్యాచారాన్ని.
జరిగినటువంటి అత్యాచారానికి ఖండిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలనేటువంటిది మా డిమాండ్. మరి దాంట్లో భాగంగా మనం ఇక్కడ మనము ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. మహిళలపై జరిగినటువంటి అత్యాచారాలను వైద్య సిబ్బందిని రక్షించాలి, వైద్య సిబ్బందిని రక్షించాలి, వైద్య సిబ్బందిని రక్షించాలి, వైద్య సిబ్బందిని. మౌమితాపై దాడి శిక్షించాలి, మౌమితాపై జరిగినటువంటి దాడులను, మౌమితాపై జరిగినటువంటి దాడులను శిక్షించాలి, మౌమితాపై జరిగినటువంటి దాడులను. దయచేసి మనము ఇక్కడ మానవతా కుటుంబ సభ్యులు, ఆర్ఎంపీ డాక్టర్స్, వైద్యులు అందరూ కలిసి మమేకమై మౌమితాపై జరిగినటువంటి అత్యాచారానికి మనము నిరసనగా వారికి శాంతిని చేకూర్చాలనేటువంటి కోసం మనము ప్రయత్నం చేస్తున్నాం. ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా చిన్న బస్టాండ్ వరకు కూడా మనం ఈ ర్యాలీ కొనసాగుతుంది. మరి వారికి శాంతి చేకూరేయడానికి ఒక రెండు మామయ్య గారు 2 నిమిషాలు వారిని ఉద్దేశించి మాట్లాడతారు.
2 నిమిషాలు అతి దారుణంగా హింసించి చంపబడిన మౌమిత డాక్టర్ గారికి గుర్తుగా 2 నిమిషాలు మౌనం పాటిస్తాము. అనంతరం డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తున్న డాక్టర్ గారిపై అతి దారుణంగా హింసించి మానభంగం చేసి మర్డర్ చేసినటువంటి దోషులను కఠినంగా శిక్షించాలని, ఈ సందర్భంగా ఆమెకు న్యాయం చేకూర్చాలన్న ఉద్దేశంతో దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది, మానవతా వాదులందరూ, అలాగే స్త్రీలు గౌరవించే వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దేశవ్యాప్తంగా దీన్ని చాలా బలోపేతంగా నిర్వహిస్తున్నారు. అందుకు మేము మద్దతుగా ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాము.
మీరు మెడికల్ స్టూడెంట్ కదా, అమ్మాయి చేత రెండు మాటలు మాట్లాడండి. ఒక మెడికల్ స్టూడెంట్ కదమ్మా మీరు, మీ తోటి వాళ్ళకి జరిగిన దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటే రెండు మాటలు చెప్పండి.
We want justice for Dr. Moumita. Actually, స్త్రీల కంటే ఎక్కువగా పురుషుల్ని ఎడ్యుకేట్ చేస్తే అని నేను అనుకుంటున్నాను. ఎనీవే, కోల్కతా కేసులో, రేప్ కేసులో we want justice for Doctor Moumita గారు.
Sahithi.
నిన్న అంటే మనకి ఈ నెలలో 9వ తేదీన వెస్ట్ బెంగాల్లో జరిగిన మౌమిత అత్యంత దారుణమైన హత్యాయుతం చేసి హత్య చేసిన సంఘటన విషయంలో ఈరోజు 17వ తేదీన పట్టణ ప్రాంతంలో వైద్యులు, వైద్య సిబ్బంది, తర్వాత మానవతా స్వచ్ఛంద సంస్థ వారు సంఘటితంతోనూ మిగతా పొదిలి పట్టణ ప్రజలు, మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ఇది ఎంత ఘోరం అంటే చెదురుమదురుగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సంఘటనల్లో నిర్భయ్ ఒకటి మనం చూసాము ఢిల్లీలో. ఇప్పుడు నిర్భయ్ 2 సంఘటన అని చెప్పి దేశవ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు, సోషల్ మీడియాలో చూసినా కూడా ఇదే ప్రస్తావన జరుగుతుంది. అత్యంత కిరాతకమైన హత్యాచారము, హత్యను మేము నిరసిస్తూ ఈ రోజు పొదిలి పట్టణ ప్రాంతంలో ర్యాలీని నిర్వహిస్తున్నాము. అందరి స్వచ్ఛంద సేవా సంస్థలు, డాక్టర్స్ అందరి సమక్షంలో మేము శాంతియుతంగా ర్యాలీని ప్రదర్శిస్తున్నాము. ఇందులో సంజయ్ రాయ్ ఎవరైతే ఉన్నారో తను అత్యంతగా సివిల్ పోలీసులు, పోలీసు డిపార్ట్మెంట్ సంబంధం లేకుండా ఒక సివిల్ వారెంట్ ఒక హాస్పిటల్ పరిధిలో సీసీ కెమెరాలు ఉండి అత్యంత భద్రత కూడిన ప్రాంతంలో ఇలాంటి ఒక డాక్టర్, పీజీ చదువుతున్న ఒక డాక్టర్ మీద జరిగిన ఈ హత్యాచారము ఏదైతే ఉందో, హత్యాచారం చేసి హత్య చేయటం కిరాతకంగా, అతి కిరాతకంగా. నిర్భయ ఒకటి చూస్తేను అది జనాలు లేని ఒక బస్సులో జరిగిన యాత్ర అయితే, జరిగిన సంఘటన అయితే, ఇది చుట్టుపక్కల సెక్యూరిటీ ఉండి నడిబొడ్డున వెస్ట్ బెంగాల్లోని ఒక హాస్పిటల్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అందులో జరిగిన వాటికి భద్రత, ఆడవాళ్ళకి భద్రత లేదు. ఒక డాక్టర్కే భద్రత లేని పరిస్థితులలో ఈ డ్యూటీలో ఉండి 32 గంటలు డ్యూటీ చేసి వాళ్ళ కార్యక్రమాలు అక్కడే నిద్ర గాని, వాళ్ళు ఫ్రెష్ అవటం గాని, ఏదైనా గాని ఆ హాస్పిటల్లోనే చేసే క్రమంలో ఆమె అలసటతోటి వెళ్ళిన ఏదైతే ఉందో, ఆమె విశ్రాంతికి కోసం అని చెప్పిన వెళ్ళిన ఆ సెమినార్ హాల్లో ఇలాంటి దారుణం చూడటము చాలా ఖండిస్తున్నాము. అక్కడున్న వెస్ట్ బెంగాల్లో ఉన్న గవర్నమెంట్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఆ ముఖ్యమంత్రి ఇట్లాంటి చర్యల మీద ఎందుకు ప్రొటెక్ట్ చేస్తుంది? అక్కడున్న నాయకుల్ని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తుంది? అక్కడ ఉన్న పెద్ద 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 వ్యక్తుల్ని ప్రొటెక్ట్ చేస్తుందా? దీని వెనుకున్న అక్కడున్న హాస్పిటల్ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఇది ఓన్లీ ఆత్మహత్య కింద చిత్రీకరించబోయారు. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని చెప్పి నిరసిస్తూ మేము ఈ శాంతి ర్యాలీని పాల్గొన్నాము. అందరూ జయప్రదం చేయాలి. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. మరి నిన్న కలకత్తాలో జరిగినటువంటి దుర్ఘటనను ఖండిస్తున్నాం. మీరందరూ దానికి మద్దతు ఇస్తూ ఇక్కడ ర్యాలీ జరుస్తున్నాం, సంతోషం. అదేవిధంగా పొదిల్లో మానవతా సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అనేక సేవలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి రేపు మా కొత్త కార్యవర్గాలను ఎన్నుకుంటూ అమ్మవారి శాలల్లో మీటింగ్ ఉంది. దానికి మీరందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. ఆ సంస్థలో మీరు అందరూ సభ్యులుగా కూడా చేరాలని కూడా కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా.